రాష్ట్రంలో హోలీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున హోలీ సంబరాలు చేస్తున్నారు. మనం పటాన్చెరు నియోజకవర్గము బీరంగూడలో ఉన్నాము. ప్రస్తుతానికి ఇక్కడ కుమావత్ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో బీరంగూడలో పెద్ద ఎత్తున అయితే హోలీ సంబరాలు చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తూ కూడా ప్రతి సంవత్సరం కూడా అందరినీ సంతోషపరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ సాంప్రదాయం ఏంది, హోలీ సంబరాలు ఎట్లా చేసుకుంటామో ఆ సాంప్రదాయాల్ని తెలిసే విధంగా పెద్ద ఎత్తున అయితే హోలీ సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మన ప్రస్తుత సంఘం తరపున మీరు పెద్ద ఎత్తున చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు రాష్ట్ర ప్రజలకు కానీ మీ యొక్క మీ యొక్క పద్ధతులు ఎట్లా ఉంటాయి?
हमारे को साहब जी सबके लिए अच्छा रहना चाहिए और सबसे मिलके रहना, और हर साल हम होली खेलते हैं, उसके हिसाब से हमारे को सबका आशीर्वाद मिलता है और हम सब मिलके रहना बोलकर, और हमारा जो भी सालों है सब लोग मिलके पूरा हमारा क्लियर करना और हमारे को कैसे भी करके ये अगली साल जहाँ भी है वहाँ जगह दिलाना और सब काम अच्छा होना हमारे को।
అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇంటికి తిరిగి అంటే ఒక హోలీ సంబరాలు చేస్తారు. ఏంటి ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏంటి సంప్రదాయ పద్ధతులు ఏంటి అసలు?
పదిహేను సంవత్సరం నుంచి మనకు నడుస్తుంది ఈ ప్రోగ్రామ్స్ और నంబర్ వన్ ప్రతి సంవత్సరం రోజుకి రోజు మంచిగా ఇంకా ఎక్కువ ఎక్కువ జరుగుతుంది और మంచిగా అందరు పెద్దోళ్ళు ఆశీర్వాదంతో.
ఓకే.